ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో నాంది పలుకుతాం. రాష్ట్రంలో సంక్షోభంలో ఉన్న రైతును ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. వారికి అవసరమైన చేయూతను అందిస్తాం. గత ప్రభుత్వం బకాయిలు పెట్టిన 1674 కోట్ల ధాన్యం సొమ్ముని రైతులకు చెల్లించాం. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో బ్యాంకుల ద్వారా వ్యవసాయానికి 2,64,000 కోట్ల రుణాలు అందజేయబోతున్నాం. త్వరలో రైతు సబ్సిడీలు పునరుద్ధరిస్తాం. రైతు ఉత్పత్తులకు విస్తృత మార్కెటింగ్ సదుపాయాలు కల్పిస్తాం. ప్రకృతి వ్యవసాయానికి ప్రోత్సాహం అందిస్తాం. యాంత్రీకరణ, సాగులో డ్రోన్లు వినియోగం తదితర ఆధునిక వ్యవసాయ సాంకేతిక పద్ధతులు రైతులకు చేరువ చేరుస్తాం. అక్వా, హార్టికల్చర్ కు సబ్సిడీలు ఇచ్చి వారిని ఆర్థికంగా నిలబెడతాం. ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు తెచ్చి అన్నదాతకు ఊతమిస్తాం. ఎన్డీఏ ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం అన్నదాత పథకం కింద ఏడాది ఏడాదికి ప్రతి రైతుకు 20,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తాం. 2014-19 మధ్య కాలంలో రాష్ట్రంలో పారిశ్రామిక రంగం పరుగులు పెట్టింది. అయితే గత ప్రభుత్వ టెర్రరిజంతో కంపెనీలు ఒప్పందాలు రద్దు చేసుకుని రాష్ట్రం విడిచి వెళ్లిపోయాయి. అలాంటి పారిశ్రామికవేత్తల్ని, కంపెనీల్ని మళ్లీ రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు, వారికి నమ్మకం కల్పించేందుకు ప్రయత్నాలు చేస్తున్నాం. దీనిలో భాగంగానే నూతన పాలసీలు శ్రీకారం చుడుతున్నాం. రానున్న 100 రోజుల్లో కొత్త పాలసీలు తీసుకొస్తాం. నూతన industrial policy, MSME, food processing, electronic, IT, textile, tourism పాలసీలు తెస్తున్నాం. Is of doing business లో మళ్లీ రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలబెడతాం. మెడ్టెక్ జోన్ సాధించిన విజయాలు స్ఫూర్తిగా రాష్ట్రంలో మరో 100 పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా కొత్తగా కుప్పం, మూలపేట, చిలమత్తూర్, దోనకొండ పరిసర ప్రాంతాల్లో కొత్త ఇండస్ట్రియల్ క్లస్టర్స్ ఏర్పాటు చేయబోతున్నాం. ఆయా క్లస్టర్లో electronics, pharma, food processing, hardware సంస్థల ఏర్పాటుకు కృషి చేస్తాం. నక్కపల్లి, కొప్పర్తి, ఓర్వకల్లు, కృష్ణపట్నంలో ఇండస్ట్రియల్ పార్కులు అభివృద్ధి చేస్తాం.
పెట్టుబడులు ఎంతో కీలకమైన మౌలిక సదుపాయాలు కల్పనకు గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. రాష్ట్రంలో పెట్టుబడులు రావాలన్నా, పరిశ్రమలు ఏర్పాటు చేయాలన్నా మౌలిక సదుపాయాలే కీలకం. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేస్తుంది. ప్రజలు సౌకర్యవంతమైన జీవనం సాగించడానికి వీలుగా రాష్ట్ర వ్యాప్తంగా రహదారులు అభివృద్ధి చేస్తాం. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర జాతీయ రహదారుల వరకు రోడ్ల వ్యవస్థ మరింత పటిష్టం చేస్తాం. పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, జాతీయ రహదారులను అనుసంధానం చేసి సంపద సృష్టికి మార్గం సృష్టిస్తాం. ఇన్లాండ్ వాటర్ వేస్ ప్రాజెక్టులు ముందుకు తీసుకెళ్తాం. పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఇంటికి తాగునీటి సౌకర్యం అందిస్తాం. విజయవాడ, విశాఖపట్నంలో మెట్రో రైల్ ప్రాజెక్ట్ ని మళ్లీ పట్టాలు ఎక్కిస్తాం. గ్రామాల్లో వేస్ట్ మేనేజ్మెంట్ ని సమర్థవంతంగా నిర్వహించి స్వచ్ఛాంధ్రప్రదేశ్ ని సాధిస్తాం. 2014-19 సమయంలో విజయవాడ, రాజమండ్రి, తిరుపతి, కడప ఎయిర్పోర్ట్ల అభివృద్ధి చేశాం. కర్నూలుకి ఎయిర్పోర్ట్ కూడా తీసుకొచ్చాం. గత ప్రభుత్వం పక్కన పెట్టిన భోగాపురం ఎయిర్పోర్ట్ పనులను మళ్లీ వేగవంతం చేస్తున్నాం. పారిశ్రామిక అభివృద్ధికి భోగాపురం కేంద్రంగా మారనుంది. వీటితో పాటు కొత్తగా కుప్పం, దగదుర్తి వంటి చోట్ల విమానాశ్రయాలు, ఎయిర్ స్ట్రిప్లు సిద్ధం చేస్తున్నాం. రాష్ట్రానికి 974 కిలోమీటర్ల.